ఎక్కడా లేని విధంగా నూట ఎనిమిది స్తంభాల దేవాలయ ప్రదక్షిణతో కోటిలింగాల ప్రదక్షిణ ఫలితాన్ని భక్తులకు కలుగజేస్తూ అలరారుతున్నాడు శివపురంలోని పాదరసపు శివుడు. అదెక్కడో చూసి ఆ మహాశివుని అనుగ్రహం పొందాలంటే తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఇళ్లపల్లి గ్రామానికి చేరువలో ఉన్న శివపురం వెళ్లాల్సిందే. శివనామ స్మరణతో మారుమోగుతూ పవిత్ర కార్తీక మాసంలో భక్తులకు ఆధ్యాత్మికానందాన్ని కలుగజేస్తున్న శివపురం గురించి తెలుసుకోవాల్సిందే. ఈ ఆలయ వివరాల్లోకి వెళ్తే ఇక్కడ నూట ఎనిమిది స్తంభాలతో ఆలయాన్ని నిర్మించడమే కాకుండా ప్రతి స్తంభంపై వెయ్యి ఎనిమిది శివలింగాలు దర్శనమివ్వడం విశేషం. అలాగే నూట ఎనిమిది మంది దంపతులు ఒకేసారి అభిషేకం నిర్వహించుకునే విధంగా ఏర్పాట్లు చేయగా ఆ ప్రక్రియలో అభిషేక ద్రవ్యాలన్నీ నూట ఎనిమిది దారులుగా పాదరసపు లోహంతో ప్రతిష్ఠించిన ప్రధాన శివుడిపై స్రవించడం విశేషం. అయితే ఈ ఆలయం చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేస్తే కోటిలింగాల ప్రదక్షిణ పూర్తయిన ఫలితం దక్కుతుందని ఆలయ వ్యవస్థాపకుడు సత్యరామ తిలక్, ఆశ్రమ అధ్యక్షుడు తిలక్ తెలిపారు.
ఇళ్లపల్లి గ్రామానికి సమీపాన శివపురం అనే నూతన గ్రామాన్ని నిర్ణయించుకుంటూ ఇక్కడ మేము ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆలయం ముఖ్య ఉద్దేశం ఏంటంటే నూట ఎనిమిది స్తంభాలతోటి ఒక్కొక్క స్తంభానికి వెయ్యి నూట ఎనిమిది శివలింగాలతోటి నూట ఎనిమిది స్తంభాలను నిర్మించి నూట ఎనిమిది మంది దంపతులు ఒకేసారి అభిషేకించుకునేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నీరంతా కూడా గర్భాలయంలో ఉన్న ప్రధాన శివలింగం అంటే పాదరసంతో చేయబడిన శివలింగం మీద ఈ నీరు నూట ఎనిమిది దారులతో పడుతుంది. ఇది భక్తులందరూ వినియోగించుకుంటున్నారు, సంతోషంగా ఆనందంగా ఉంటున్నారు.